నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, వీరి పేరు నవమణి గారండి, ఆయన పేరు మోహన్ రావు గారు. మన బుజ్జి తోట తడుముకుంటూ వచ్చారండి. అయితే వీరికి మట్టి కావాలట. ఇవాళ నేను మరోసారి మట్టి వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. అలానే వీరికి కొన్ని డౌట్లు అయితే ఉన్నాయండి, అవి చెప్తూ మీకు కూడా కొన్ని చిట్కాలు అయితే చెప్తాను. ఈ డబ్బా ఉంది కదండి, ఈ డబ్బాని సగం వరకు మన తోటలో ఉన్న మట్టి తుక్కుతో నింపేశానండి. ఆ సగం నుంచి ఇప్పుడు మనం మట్టి ఎలాగైతే కలిపామో అదే మాదిరిగా కలిపి ఈ మొక్క అయితే పెట్టడం జరిగిందండి. మనకి ఈ సైజు వాటిలో గెలలు కూడా వేస్తున్నాయి. అయితే నేను ఇక్కడ కూర అరటి గెల అయితే వేశానండి. ఇదైతే మనకి ఒక 4 అత్తాలు వేసినాయి అనుకోండి, 4 సార్లు తోటలో కోసుకోవటానికి ఉంటుంది కదా. అందుకే నేను రెండు కూడా కూర గెలలే వేయించాను. అయితే ఇప్పుడు మనకి ఈ మధ్యలో అయితే వెయ్యలేదండి, ఇప్పుడు వేయించాలి. మన తోటలో ఎరువులు ఉన్నాయి కదా, చక్కగా వేయిందాము. అలానే ఇలా పనికిరాని వాటిల్లో పెట్టినందుకు నవమణి గారు అయితే ఎంత హ్యాపీ అయ్యారనండి ఇవన్నీ చూస్తే. మీ వీడియోలు అందుకేనండి మాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. ప్రతి వేస్ట్ని ఉపయోగించుకుంటారు, మాకు కూడా చాలా సులువైన పద్ధతులు చెప్తారు అని చెప్తుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అయితే మట్టి వీరు కొంచెం కోకోబీట్ ఎక్కువ అవుతుంది కదండి, 3 3 సమానంగా ఉంటేనే అన్నారండి. వారి కోసం నేను ప్రత్యేకంగా మట్టిని అయితే కలుపుతున్నాను. అయితే ఇలా కూడా కలపొచ్చాను ఒక ఐడియా ఉంటుందని మీకైతే చెప్తున్నాను. ఇదిగోనండి మన బుజ్జి తోట ఇలాగైతే ఉందండి. ఇవి నిమిటోడ్స్ రాకుండా చూస్తుందటండి. నేను ఇప్పుడు కొత్తగా తెచ్చాను, మన ఛానల్లో కూడా నేను ఇంకా పరిచయం అయితే చేయలేదు. కానీ మట్టి కలయికలో ఇవి ఇస్తే చక్కగా మీకు నిమిటోడ్స్ రాకుండా ఉంటుందన్న ఉద్దేశంతో ఇందులో వేస్తున్నానండి. మీకు ఎవరికైనా కావాలంటే కూడా ఇస్తాను, కానీ అది నమ్మకంగా అయితే నాకు చెప్పారండి. మరి అది పూర్తిగా వాడితేనే కానీ మీకు నమ్మకంగా చెప్పలేను. అందుకే వీడియోలో కూడా ఎవరికి చూపించలేదు. నేను మట్టిలో వేసుకుంటున్నానండి అడ్వాన్స్గా. అలాగే ఇక్కడ వేపపిండి కూడా నేను ఒక 10 కేజీలు అయితే తీసుకున్నానండి. దీనివల్ల కూడా మనం ఎప్పటికైనా నిమటోడ్స్ రాకుండా ఉంటుందన్న ఉద్దేశంతో అది కూడా నేను ఎక్కువే తీసుకున్నాను. ఇవి కూడా నేను ఇలా తీసుకున్నానండి. ఇవాళైతే ఒక బస్తా కోకోబీట్ అయితే వేశానండి. ఒక బస్తా మనం ఆవు ఎరువు అయితే వేసాము, ఒక బస్తా మట్టి అయితే వేసాము. అయితే నవమణి గారు అన్నారండి, కోకోబీట్ ఎక్కువ అవుతుంది కదమ్మా పళ్ళ మొక్కలకి అన్నారండి. అందుకనే వారి కోరిక మేరకు నేనైతే ఇక్కడ కొంచెం మార్పులు అయితే చేశానండి.
అన్నీ మూడు మూడు వేసుకున్నాం కదండి. వేపపిండి, ఇసుక మామూలుగానే వేశాను. అయితే అంతటికి వేపపిండి అయితే 10 కేజీలు వేశానండి. తర్వాత మనం ఇక్కడ ఒక అర మూట మట్టి ఎగస్ట్రా వేసానండి. అలానే అర మూట మనం వర్మీ కంపోస్ట్ అయితే వేసానండి. ఇలా మనం ఏదైనా పళ్ళ మొక్కలకే కొంచెం మట్టి ఎక్కువ వేసుకుంటాంలో కోకోబీటు ఎక్కువైతే నీరు ఎక్కువ అవుతుంది కదా అన్నారండి. అందుకే నేను వారి కోసమే ఈ మట్టి అంతా కలుపుతున్నాను. ఒక లోడ్ అయితే కావాలి అన్నారండి. మనం ఇవి వారు వచ్చేసరికి కలిపి ఉంచానండి. ఈ వీడియోలో నేను వారిని చూపించి తర్వాత మట్టి చూపిస్తున్నాను. ఏమైందంటే అండి, మనకే మైకులు అయితే పోనీయండి. మైక్ మనీ కొనే వరకు నా వాయిస్ అయితే ఇలానే ఉంటుంది, మరి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. మైకులు అయితే తీసుకోవాలి, ఏ మైక్ తీసుకోవాలో నాకు ఇంకా అర్థం కావట్లేదు. వాటి చర్చలో అయితే ఉన్నాను. మనం ఇక్కడ గోదావరి మట్టి అండి, గౌతమి గోదావరి మట్టి. మీకు ఎక్కువ జిగురు ఉండదండి, అలాగని సన్న జిగురులో ఉంటుంది. మనం ఈ కోకోబీటు ఎరువు వేస్తున్నాం కాబట్టి జిగురు అన్నది లేకుండా ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉందండి మట్టిది. ఇంత బరువుగా ఉంది కదండి, మనం అంతా కలిపితే చక్కగా చాలా తేలిగ్గా ఉంది. ఇంత కష్టపడి మా వారైతే మట్టి కలుపుతున్నారు. మన తోటలో మట్టి ఎప్పుడూ కలపలేదండి. నాకైతే చాలా బాధగా ఉంది. మీకోసం అయితే మట్టి కలుపుతారు, నాకైతే కలపరు. దీంట్లోంచి మనం కాస్తంత మట్టి కలిపిన మట్టిని పట్టుకుని వెళ్ళిపోదాము. చక్కగా మట్టి చూడండి ఎంత బాగుందో కదా. అసలు మట్టి ఎలాగున్నదో అలా అని మాత్రమే నేను కలిపి మీకు అప్పచెప్తున్నానండి. ఇందులో తడి పొడి అలా కలపడం చేయటం నేను అస్సలు ఏమీ చేయలేదు. ఎందుకంటే ఎలాగున్నా మట్టిని అలా కలిపి మీకు పంపిస్తున్నాను. మీరు చక్కగా నిమటోడ్స్ ఇబ్బంది లేకుండా మొక్కలను పెంచుకోవాలనే నేను వాటిని మరీ తెప్పించి ఇందులో వేస్తున్నాను. మీకు ఎవరికన్నా కావాలంటే ఇస్తాను, కానీ మరి నిమటోడ్స్ పోయిందా పోలేదా అన్నది నాకైతే తెలియదండి. అతను నమ్మకంగా చెప్పారు, చాలా బాగుంది. కాకపోతే అది నేను చెప్పడానికి మరి నాకైతే నిమటోడ్స్ లేవండి. నేను పొగాకు కాడలు వాడటం గురించి నాకు నిమటోడ్స్ అయితే ఇప్పుడు రాలేదు. అయితే ఇది మరి ఎవరికైనా ఇచ్చి మీరు ఎవరైనా తగ్గింది అన్నాక మీకు మరోసారి చెప్తాను. ప్రస్తుతానికి మాత్రం నెమటోడ్స్ రాదని ఖచ్చితంగా చెప్పారు. పూర్తి ఆర్గానిక్కేనండి. మనకి ఏదైనా నేను ఆర్గానిక్ అయితేనే మీకు అందజేస్తాను. ఇలా మనం మట్టి అంతా కూడా తిరిగేసేస్తున్నారు. ఇవన్నీ కూడానండి వారు గార్డెన్ ఆల్రెడీ ఉందటండి. మనీ మాకు ఆకుకూరలు అవి వేసుకుంటామమ్మా, మాకు ఎక్కువ కావాలి మట్టి అంటే తయారు చేశానండి. తెనాలి ఇవాళ నేను 2 క్వింటాలు అయితే పంపించానండి, 2 మూటలు.
వారు ఫస్టే అడిగారు, అప్పటికి ఇంకా నేను మట్టి కలపటం మొదలు పెట్టలేదు. అయితే మట్టి కలపొచ్చు, కానీ ఒకరిద్దరికైతే ఏం చేస్తామని ఆలోచించానండి. కానీ ఇప్పుడు ఎరువుల కంటే స్పీడ్గా మట్టి కలయికైతే వెళ్తుంది. అయితే ఇది నేను వీడియోలోనే చెప్తున్నాను, కేజీ 20 రూపాయలని చెప్పానండి. ఎందుకు అంత రేటు అని అందరూ అన్నారో. అయితే అండి ఇక్కడ నేను మట్టితో సమానంగా కోకోబీట్ వేసాను, మట్టితో సమానంగా మనం వర్మీ కంపోస్ట్ వేస్తున్నాం. ఇలా వేపపిండి కేజీ 50 రూపాయలు వేపపిండిని కూడా ఇందులో 10 కేజీలు వేసా. అలానే ఇప్పుడు మనం నెమటోడ్స్కి సంబంధించి కూడా వేస్తున్నా. మట్టి చూసారా ఎంత తేలిగ్గా ఉందో. ఎంత ఖరీదైనవి కూడా ఇందులో వేసినప్పుడు మనం కేజీ 20 రూపాయలకి మరి అవుతుంది కదండి. ఇటు నుంచి రావులపాలెం పట్టుకెళ్ళాలి బండి మీద, ఆ ఖర్చు, ఆటోకి వేసినా ఖర్చు పెట్టాలి. ఇలా ఇంత ఇంకా మా వారు కలుపుతున్నారు కాబట్టి మాకు ఇది కిడుతుంది కానండి. మనిషిని పెడితే 800 అండి. ఇదంతా ఒక పూట చేస్తాడా మనిషి? కనీసం 400 ఇవ్వాలి కదా, అందుకేనండి. అయితే మీ అందరినీ ఇబ్బంది అయితే నేను పెట్టనండి. మీకు 50 కేజీలు బస్తాయి నేను తగ్గించే ఇస్తున్నానండి. మీరు ఎవరైనా కావాలి అనుకున్నవారు ఈ వాట్సాప్ నెంబర్కే నాకు హాయ్ అని పెట్టండి, వివరాలు చెప్తాను. మీకు కేజీ 20 అన్నదే బస్తా రేట్ అయితే నేను తగ్గించేస్తానండి. మీరు ఎవ్వరూ ఇబ్బంది పడకూడదు, చక్కగా మొక్కలు పెంచుకోవాలి కదండి. అందరూ మొక్కలు పెంచుకుని పిల్లలకి మంచి ఫుడ్ పెట్టాలన్న ఒక చిన్న ఆలోచన అంతే అండి. అయితే చాలామంది విత్తనాలు అయితే అడుగుతున్నారండి. నా వరకు చాలా వరకు విత్తనాలు అయితే అయిపోయినాయి, కానీ ఇంకా ఏమన్నా ఉంటే ఇస్తాను, అడగండి. OWDC మాత్రం తయారు చేశాను కదండి, తప్పనిసరిగా బాటిల్ ఇస్తాను, అడగండి. ఇది నేను ఇగో చూసారా, మన కాటా అయితేనండి ఒక 25 కేజీల వరకే ఉందండి. అందుకని 25 కేజీలు తోసి నేను ఆ 2 మూటలని కలిపి ఒక దాంట్లో వేస్తున్నామండి. కొంతమంది 25 కేజీలు కావాలనుకున్న వారికి 25 కేజీలు వేస్తున్నాం. చూసారా, మన తూకం అయితే ఏమాత్రం తక్కువైతే ఉండదని, కొంచెం ఎక్కువే ఉంటుంది. కానీ ఇవన్నీ కూడా ఇలా మూటలు కట్టి పక్కన పెడుతున్నాము. ఇదంతా కూడా ఒకరిదేనండి ఆర్డరు, చెప్పాను కదండి. వారి కోసమే మట్టి అయితే కలిపి ఉంచాను. ఇది సరిగ్గా కలిపి లాస్ట్కి ఇంకా కొద్దిగా ఉందండి, ఎత్తుదాం అనుకునేసరికి వచ్చారండి భార్యాభర్తలు ఇద్దరు. సరేనండి, మట్టి కూడా చాలా బాగా నచ్చిందట. వారితో మాట్లాడిందామంటే మన మైకులు ఏం పనికి రావట్లేదు. నేను అందుకే వాయిస్ అయితే ఇచ్చాను. వారి డౌట్లు కూడా కొన్ని తీర్చాను. కొన్ని మొక్కలు అయితే మన దగ్గర ఉన్న వాటిని కొన్ని అయితే ఇచ్చానండి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీ అందరికీ మన ఇంటికి వచ్చిన వారికి కొన్ని మొక్కలు ఇవ్వటానికి నాకు ఆ భగవంతుడు నాకు ఒక అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం. అక్కడక్కడ గడ్డి ఉందని కంగారు పడకండి, అది మనకే మట్టిలో కలిసిపోతుందని నేను తీయలేదు. మట్టి మాత్రం సూపర్గా ఉందండి. మన తోటలో తొండ ఎప్పుడూ నాకు హాని అయితే కల్పించలేదండి. కానీ ఇక్కడ తొండ మాత్రం మనకే పెద్ద నష్టమైతే చేసిందండి. అది ఏంటి అన్నదే చూడండి. అయితే మీ అందరూ చూస్తారని నేనైతే దాన్ని ఇంకా బెదిరించలేదు. ఏం చేస్తుందో చూడండి. కానీ మన తోటలోని పచ్చ పురుగులు ఏమైనా ఉంటే చెట్ల మీద ఏరుకుని తింటుందండి. నాకు అంతవరకే తెలుసు. కానీ వానపాముల్ని ఎలా తినేస్తుందో చూసారా? పాపం కదా, అయ్యయ్యో సగం తినేసిందండి. ఇంక నేను దాన్ని ఏం చేయలేకపోయాను. ఎందుకంటే మీకు కూడా అది చేసే నష్టం ఏంటో తెలియాలని. ఇలానే మన చెట్ల మీద ఉన్న పురుగుల్ని కూడా తినేస్తుందండి. ఏ పురుగుల్ని ఉంచదో. వానపాములు మనకి మట్టిలోనే ఉంటాయి కాబట్టి ఇబ్బంది లేదు. కానీ మన చెట్ల మీద ఉన్న పురుగుల పరిస్థితి కూడా ఇలాగే ఉంటుందన్న ఉద్దేశంతో దాన్ని నేను ఇంకా కదపకుండా అలా చూస్తూ ఉన్నానండి. పాపం కదా, వానపాము అయితే లోపలికైతే వెళ్ళిపోయింది. చూసారా, మన తోటలోకి కాస్త మట్టి అయితే పట్టుకొచ్చానండి. అయితే ఈ మట్టి ఇలాగుంది కదండి. మీకు ఒక చిన్న ఐడియా చెప్పమంటారా? మీ దగ్గర కాస్త పాత మట్టి ఉంటుంది కదండి, ఆ మట్టిని మనం ఉపయోగించుకుందాము, దాన్ని కూడా జీవం పోసుకుందాం. అది ఎలాగన్నది మీకు వీడియోలో చెప్తాను. ఇలా మనం అడుగున కాస్తంత మట్టి అయితే ఉంచేద్దామండి. దీంట్లో ఏమాత్రం జీవం లేదు అనుకుందాం. ఈ మట్టికండి మనం చూసారు కదా, ఈ మట్టి అలాగే ఉంచేసుకుని ఎంత అంటే ఎంతో కాదండి, మనకి అడుగున ఒక కొంచెం అక్కడ మనం ఒక మొక్క రీపాట్ చేయాలనుకున్నామండి. ఇలా మట్టి కుండి తీసేసి ఈ గడ్డ పలంగా ఇలా పెడదాం. పెట్టి అప్పుడు ఈ పైన మట్టి అంతా కూడా ఈ చుట్టూ వేసేసుకుందాం. అలా కూడా కొన్ని మొక్కలు అయితే పెట్టుకోవచ్చండి. అలా కాకుండా మీకు ఒక కొత్త మొక్క పెడదాం అనుకున్న వారు ఆ పాత మట్టి మీద పైన అయితే లేరుగా మట్టి వేసుకోండి. మీకు పాత మట్టి అలానే ఉంటుంది కదండి, మనం వాటర్ వేసినప్పుడల్లా కిందకి దిగుతూ ఉంటుంది. అలా కిందకి దిగినప్పుడల్లా ఈ మట్టిలో మనకే సారం నిండుతుంది. కిందకి పోయే నీళ్ళు ఆ పాత మట్టిలోకి దిగి వేస్ట్ కాకుండా ఉంటుంది. నేను ఇక్కడ ఒక వంగ మొక్కనైతే పెడుతున్నానండి. ఈ వంగ మొక్క మనకి ఇలా కిందకంటూ పెడితే మనీ మట్టి లేరు లేరుగా ఎరువులు వేసుకుంటూ ఉంటాం కాబట్టి అప్పుడు మనకి మొక్క పెరిగే కొలది ఎరువులు ఇచ్చుకుంటాం. అందుకే నేను కొంచెం తక్కువ మట్టి అయితే వేసానండి. ఇది వైట్ అనే అనుకుంటున్నాను. ఈ మొక్క మనం ఈ బకెటు సరిపోతుందండి. మనం ఇచ్చే ఎరువులు ఇస్తూ ఉంటే ఈ బకెటే మనకి చాలా బాగా కాస్తుంది. ఇది 10 లీటర్ల బకెట్ అండి, పెరుగు బకెటు. కొంచెం వాటర్ వేసేసి నేనైతే పెట్టేద్దాము. ఇలా చేయటం వలనండి ఆ అడుగునున్న పాత మట్టి కూడా చక్కగా మనకి మొక్కకి ఉపయోగపడేటట్టు ఉంటుంది. కింద నుంచే వేసుకుంటాం, నీళ్ళు వేసినోడు బయటకు వచ్చేస్తుంది. కాబట్టి నేను ఈ చిన్న ప్లాన్ చేసుకోవటం వలన మీకు ఏమవుతుందంటే అండి, మట్టి కలిసి వస్తుంది. మన దగ్గర ఇప్పుడు ఈ మొక్క వేసుకున్నాం కదా, మీకు 15 రోజులు 20 రోజుల దాకా ఎరువులు అయితే వేయవలసిన పని లేదండి. అలానే కొత్తగా కానీ నాటుకుంటూ ఉంటే ఈ బకెట్లు నింపుగా పక్కకు పెట్టి ప్రతిరోజు కొంచెం కొంచెం నీళ్ళు వేసి పక్కన పెట్టండి. అలా 4-5 రోజులు పోయాక మొక్క పెట్టుకుంటే మరీ మంచిది. ఏమన్నా మొక్క మట్టిలో గ్యాసెస్ ఏమైనా ఉంటే పోతాయి. కానీ మనం ఇక్కడ అన్నీ పాత మట్టే కలిపాం కాబట్టి, అంటే పాత ఎరువునే కలిపాం కాబట్టి మనకి ఇబ్బంది అయితే లేదండి, వేసేసుకోవచ్చు. మనకి ఆవు ఎరువు పాతదై ఉంటే ఏ మొక్కకి ఏ ఇబ్బంది ఉండదండి. అలానే మీకు ఏవైనా మొక్కలో మట్టి ఫుల్గా ఉంటే దాన్ని కొంచెం లోపలికంటే మట్టి అయితే తీసేసుకుని అప్పుడు పైన వేసుకుంటే అండి చక్కగా మట్టి ఎరువు మొక్కకి సరిపడా అంది హ్యాపీగా ఉంటాయండి. వేసవి వెళ్ళిపోయి ఇంకా మనకు వర్షాకాలం వచ్చేస్తుంది కాబట్టి ప్రతి మొక్కలో కూడా మనకి ఇలా మట్టి మార్చుకుంటాం వలన కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా. అలానే నేను ఇక్కడ వంగ మొక్కలు అయితే ఇందులో ఉన్నాయండి. కుండీ అయితే ఖాళీ చేసేస్తున్నాను. ఈ మట్టి ఎత్తి ఈ గ్లాసుల్లో అయితే వేస్తున్నానండి. ఎవరన్నా వస్తే ఇలా గ్లాస్ మూలంగా ఇచ్చేయచ్చు. నేను వీరికి కూడానండి 2 వంగ మొక్కలు అయితే ఇచ్చానండి. వంగ మొక్కలు పట్టుకెళ్తారా అంటే కొంటాంలే అమ్మ అన్నారండి. ఇది కోడిగుడ్డు వంగ అండి, బాగుంటుంది పట్టుకెళ్ళండి అని 2 మొక్కలు అయితే ఇచ్చాను. ఆ మిగిలిన మొక్కల్ని నేనైతే ఇలా నాటుకుంటున్నానండి. ఏదోనండి ఆ ఒక్క మొక్క వారికి మొలిసింది అనుకుందామండి. అప్పుడు వారు ఎప్పుడు వంగ మొక్కను చూసినా మనం గుర్తొస్తాం కదా, నాకు అది హ్యాపీ అండి. 2 మొక్కలైతే ఇచ్చాను వారికి. అవే ఫ్యామిలీ అంతా కూడా వంగ మొక్కకి పెద్ద కుండీ కనిస్తే అందరికీ ఒక్క మొక్క సరిపోతుందండి, అంత బాగా కాస్తుంది. చూసారా, కాస్త నేనైతే పెడదాము. చాలా సంతోషం అండి. మన దగ్గర ఉన్న కొన్ని మొక్కలైతే నేను అమరలిల్లి ఇలాంటివన్నీ కూడా వారికి ఇష్టం జరిగింది. వారిద్దరూ కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మీ తోట చాలా సింపుల్గా, ఎక్కువ కాదమ్మా తక్కువ కాదు, సమానంగా ఉందన్నారు. నిజమేనండి, మనకి ఎన్ని కావాలో అన్ని మాత్రమే పెంచుకోవాలి. నేనైతే ఈ విషయంలో మాత్రం ఎవరు చెప్పినా వినేది లేదు, ఎవరు ఎన్ని తెచ్చినా అంతే ఉంటాయండి. నేనైతే ఇదే నిర్ణయించుకున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో మాత్రం మీ అభిప్రాయం మాత్రం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. చాలా హ్యాపీ అండి తడుముకుంటూ మా ఎరువుల కోసం వచ్చినందుకు. బాయ్.